Hi everyone, welcome to Navya Swamy's kitchen. Friends, మన వీడియోస్ ఎలా ఉన్నాయి? మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే మీరు చూస్తున్నారు కదా, మామిడికాయ తురుము పచ్చడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ పచ్చడి గురించి ఒక్క మాటలో అయితే చెప్పడం కష్టమే. నేను ఆల్రెడీ మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది నెక్స్ట్ వీడియో అనమాట. ఆ వీడియో అయితే అసలు వైరల్ అవ్వలేదు. అంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో అయితే పెట్టాను అనమాట. అయితే తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ మూడు మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని ఇలాగైతే పెట్టుకున్నాను అనమాట. నేను ఇక్కడ పులుపు ఉండే కాయల్ని తీసుకున్నాను. వీటిని చక్కగా తురుముకోవాలన్నమాట. చూడండి, మామిడికాయని మూడు మామిడికాయలని ఇలా చక్కగా తురుముకున్నాను. తర్వాత దీన్ని కప్ మెజర్మెంట్స్లో కొలుచుకోవాలన్నమాట. మీరు ఏ కప్ అయినా వాడచ్చు అనమాట. మీ దగ్గర ఉండే చిన్న చిన్న గిన్నెలు కానీ లేదంటే కప్స్ ఏవైనా వాడి ఈ తురుముని ఫస్ట్ కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ గిన్నెను అయితే యూస్ చేస్తున్నాను. ఈ గిన్నెతోటి నాకు రెండు గిన్నెలు అయితే తురుము అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం రెండు కప్పుల మామిడికాయ తురుము కాబట్టి ఇందులో ఒక అరకప్పు కారం కారం వేసుకోవాలి. అంటే పచ్చి కారం అనమాట, పచ్చళ్ళకి యూస్ చేస్తారు కదా అది. తర్వాత ఒక మూడు టీ స్పూన్లు పెద్ద టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఆవపిండి, అలాగే మరో పావు టీ స్పూన్ వరకు మెంతి పిండిని వేసుకోవాలి. వేసుకొని ఇవి మొత్తం ఈ మామిడికాయ తురుములో కలిసేంత వరకు స్పూన్ తోటి కలుపుకోవాలన్నమాట. స్పూన్ తోటి కలుపుకోవడం కాస్త ఇబ్బందిగా తిరగదు అనుకుంటే మీరు చెయ్యిని యూస్ చేసైనా మొత్తం తురు తురుములో కలిసే కలిసేంత వరకు ఈ ఉప్పు కారాలు అనేవి కలుపుకోవాలన్నమాట. చెయ్యి తడిగా ఉండకూడదనమాట. చే చేతిని తడిగా లేకుండా డ్రైగా ఉండేలాగా పొడి పొడిగా ఉంచుకొని ఇది అయితే కలుపుకోవాలి. తడి మనం ఎక్కడా తగలకుండా ఈ పచ్చడిని చేసుకుంటే కనుక ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా నిల్వ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చేయితో కూడా మొత్తం కలిపేశాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ మనం వేడిగా వేడివేడిగా డైరెక్ట్గా అయితే ఈ పచ్చడిలో యాడ్ చేసుకోకూడదు. ఈ పూర్తిగా చల్లారాలన్నమాట. అంటే ఇక్కడ మనం నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి ఈ పోపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత ఈ తాలింపు అంతా చల్లారిపోయిన తర్వాత మనం ఇప్పుడు పచ్చడిలో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఇది మొత్తం మళ్ళీ ఒకసారి పచ్చడిలో కలిసేంత వరకు కలయి తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ ఒక చక్కగా సరిపోతుంది అనమాట. నేను చెప్పిన ఈ కొలతలతో కనుక మీరు ప్రిపేర్ చేసినట్లయితే చాలా టేస్టీ. నేను చెప్పిన ఈ కొలతలతో చేస్తే మీరు చాలా ఈజీగా మామిడికాయ తురుము పచ్చడిని అయితే చేసుకోవచ్చు అనమాట. మామిడికాయ తొక్కు పచ్చడి కంటే ఈ ఈ పచ్చడి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. కొంతమంది ఉగాది అవ్వకముందే మామిడికాయలు తినేస్తున్నారా లేకపోతే తింటారా అనే డౌట్స్ ఉంటాయి చాలామందికి. మామిడికాయ దొరకాలే కానీ సీజన్లో ఎప్పుడైనా తినొచ్చు అనమాట. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.